ఒకప్పుడు ఒక అడవిలో సింహం మరియు నక్క కలిసి జీవించేవి. వాళ్ళిద్దరూ మంచి స్నేహితులు, ఎప్పుడు కలిసి ఉండేవారు. అడవిలో నిర్మోహమాటంగా తిరుగుతూ జంతువులను వేటాడేవారు. ఒకరోజు మామూలుగానే వేటకి బయలుదేరారు. కానీ ఆ రోజు ఏ ఒక్క జంతువు కూడా కనిపించలేదు. అలా అలా తిరుగుతూ ఒక గ్రామం అవతలి వరకు వచ్చారు. ఆ గ్రామపు అంచులు పచ్చని గడ్డితో నిండిపోయి ఉన్నాయి. అక్కడికి ఎన్నో ఎద్దులు, మేకలు, ఇతర జంతువులు మేతకు వచ్చాయి. అప్పుడు వాళ్లకు ఒక పెద్ద బర్రెల గుంపు కనిపించింది. అన్ని బలంగా, ఆరోగ్యంగా ఉన్నాయి. వాటిని చూసి సింహం నక్కకు నోరు నీరేసింది. వెంటనే సింహం ఒక బర్రె మీద దూకింది. కానీ ఆ గుంపులో ఉన్న మిగిలిన బర్రెలు కలిసి ముందుకొచ్చి దాన్ని రక్షించాయి. సింహం ఇంకా నక్కను అవి అడవిలోకి తోశాయి. ఈ సంఘటన చూసి సింహం షాక్ అయింది. ఇలా గుంపుగా ఉండగా వీటిని వేటాడడం అసాధ్యమని సింహం నక్కతో అన్నది. అప్పుడు నక్క తన దుర్మార్గపు మేధస్సుతో ముందుకొచ్చింది. నీవు చింతించకు మిత్రమా, నేను ఒక మార్గం చూస్తాను. నీవు ఒకటే చేయాలి, నన్ను నమ్మాలి అని అంది. సింహం చిన్న ఆశతో మౌనంగా ఉండిపోయింది. మరుసటి రోజు నక్క తన గొప్ప ప్లాన్తో ఒక బర్రె దగ్గరికి వెళ్ళింది. హలో మిత్రమా, బాగున్నావా అని అడిగింది. మనిద్దరం మిత్రులు కాదు అని బర్రె కోపంగా అంది. నక్క వెంటపడుతూ, పర్వాలేదు, నీవు నన్ను మిత్రుడిగా గుర్తించకపోతే పర్వాలేదు, కానీ నేను నీకు ఒక విషయం చెప్దామని వచ్చాను. మిగిలిన బర్రెలు నిన్ను మూర్ఖుడని అంటున్నాయి అని అంది. ఆ మాట విన్న బర్రె కోపంగా ఇలా అన్నది, నా మిత్రులు అలాంటి వారు కాదు, నీవు తప్పుడు వార్తలు చెప్పకూడదు, వెళ్ళిపో అని అన్నది. నక్క మాత్రం తలవంచలేదు. నీవు నమ్మకపోతే ఓకే, రేపు మేతకి వెళ్ళేటప్పుడు ఒక కొత్త ప్రదేశం చెప్పి చూడు, నీ మాట ఎవరు అంగీకరించరని అన్నది. ఆ బర్రె ఆలోచనలో పడిపోయింది. మరుసటి రోజు బర్రెలన్నీ మేతకి వెళ్ళినప్పుడు అది కొత్త ప్రదేశానికి వెళ్దామని చెప్పింది. మిగతా బర్రెలన్నీ ఇలా అన్నాయి, ఆ ప్రదేశం అడవికి చాలా దగ్గరగా ఉంది, ప్రమాదంగా ఉంటుంది అని తిరస్కరించాయి. ఆ బర్రె నక్క మాటలు గుర్తు చేసుకొని ఒంటరిగా వెళ్ళిపోయింది. మిగతా బర్రెలని ఆ బర్రెని ఆపే ప్రయత్నం చేశారు, కానీ అది బాధతో వెళ్ళిపోయింది. అదే అవకాశంగా సింహం దానిపై దూకి చంపేసింది. నక్కా సింహం కలిసి దాన్ని తినేశారు. వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, మన ప్లాన్ వర్క్ అయిందని. ఇలా నక్క ఒక్కొక్కరిని విడదీయడం ప్రారంభించింది. బర్రెల గుంపులో ఏకతను క్రమంగా చెదిరిపోయింది. చివరికి బర్రెల గుంపు మొత్తం నక్క పన్నాగంలో పడిపోయింది. చివరి బర్రెను తినేసరికి సింహం నక్కను పొగిడింది. నీ తెలివితేటల వల్లనే ఈ గుంపును విడదీశాం, ఇవన్నీ నీ వల్లే సాధ్యమయ్యాయి అని అంది. And that's it. ఇలాంటి మంచి స్టోరీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. One like or comment means a lot to me.